Shilpi Vastu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం స్థాపత్య వేద ప్రకారం అంశాలు ఎన్ని రకాలు, వాటిలో ఏది తీసుకోవాలి, ఏది తీసుకోకూడదు, వాటి గురించి మనం తెలుసుకుందాం. అంశాలు 9 రకాలండి. తస్కర నెంబర్ 1, భుక్తి నెంబర్ 2, శక్తి నెంబర్ 3, నెంబర్ 4 వచ్చి బ్లెస్సింగ్స్, నెంబర్ 5 వచ్చి కింగ్ ఆఫ్ యాటిట్యూడ్, నెంబర్ 6 వచ్చి నపుంసకత్వం, నెంబర్ 7 ఫియర్లెస్, నెంబర్ 8 దరిద్రం అంటే పూర్ అనమాట, నెంబర్ 9 వచ్చి సర్వీస్ యాటిట్యూడ్, సేవకులు. వీటిలో మనం తీసుకోకూడని కొన్ని అంశాలు ఉంటాయండి, ఖచ్చితంగా తీసుకోండి. నెంబర్ 1 తస్కర, మీకు బ్లాక్ స్కెచ్తో రాయడం జరిగింది. అలాగే నెంబర్ 6 నపుంసకత్వం, నెంబర్ 8 వచ్చి దరిద్రం. ఈ 3 రకాల అంశాలు వస్తే తీసుకోకూడదు. ఖచ్చితంగా ఈ సబ్జెక్ట్ తెలిసిన ఏ వ్యక్తి కానీ ఈ 3 రకాల అంశాలు ఇవ్వరు. దానివల్ల ప్రజలకి లాభం కన్నా నష్టమే జరుగుతుందండి. ఇంకోటి ఏంటంటే ఈ 9 రకాల అంశాలు మనం ఇప్పుడు తెలుసుకోబోయేది సేవకులు. నెంబర్ 9 సేవకుల గురించి తెలుసుకుందామండి. Service attitude. ఈ సర్వీస్ యాటిట్యూడ్ అంటే ఒక చిన్న విషయం చెప్తా అండి. మీరు గవర్నమెంట్ సెక్టార్లో జాబ్లో స్థిరపడాలనుకుంటున్నారా, గవర్నమెంట్ జాబ్ పొందాలనుకుంటున్నారా, ఖచ్చితంగా మీకు ఇటువంటి ఈ రకమైన అంశంతో మీరు ఇల్లు కానీ ఉంటే ఆ అంశం మీకు మీ జాతక చక్రం ప్రకారం అంటే మీ నక్షత్రం ప్రకారం మీకు సరిపడిందంటే ఖచ్చితంగా మీకు జాబ్ వస్తుందండి. అంటే మీరు ట్రై చేస్తే కోచింగ్ వెళ్ళి చదువుకోవడం వల్ల మీకు ఖచ్చితంగా జాబ్ అయితే వస్తుందండి, గవర్నమెంట్ సెక్టార్లో వస్తుంది. నేటి కాలంలో ప్రతి ఒక్కరు కోరుకునేది ఇదే, గవర్నమెంట్ జాబ్ కావాలనేది. సేవకులు తక్కువ కాదండి. ఒక ఐఏఎస్ ఆఫీసరు సేవకుడే, ఐపీఎస్ ఆఫీసరు సేవకుడే, ఒక రాజు కింద పనిచేసే ప్రతి ఒక్కరు సేవకులే అండి. ఒక ఆశా వర్కర్ గారు సేవకులే, డాక్టరు, లాయర్సు ఎవరైనా కావచ్చు, ప్రజలకు సర్వీస్ చేసి వాళ్ళు దాని తగ్గట్టుగా పారితోషికం పొందుతూ ఉంటారండి. ఈ సేవకులు అనేది చాలా మంచి పాత్ర పోషిస్తుందండి. కానీ దాని గురించి చాలా వరకు తెలియదండి, నేటి కాలంలో ప్రజలకి తెలియదు. సేవకులు అంటే దాన్ని కొంచెం బ్యాడ్గా చిన్న చూపు చూసి ఆ అంశం వద్దు, అటువంటి గృహాన్ని మేము తీసుకోమంటూ ఉంటారండి. ఇటువంటి గృహాలు కలిగిన ఇల్లులు మంచి అభివృద్ధిలో కూడా వస్తున్నాయండి. దీన్ని మీరు ఇది ఎందుకు చెప్తున్నా అంటే యాక్చువల్గా నా మిత్రుడు ఒక అతను మా చుట్టుపక్కల ఇంటి పక్క చుట్టుపక్కల అతను ఒక చిన్న ఫోటో పంపించాడు నాకు. మీకు ఇప్పుడు మీకు డిస్ప్లేలో కనిపిస్తుంటుంది. ఈ ఫోటోలు చూసి జస్ట్ అంశ గురించి నేను మాట్లాడుతున్నాను అండి. అంశ సేవకులు ఇది ఎలా తీసుకోవచ్చా, 0 వచ్చింది ఏంటి అని అన్నాడు. అతనికి ఇది ఎలా దొరికిందో మనకు తెలియదు, ఎవరిచ్చారో నాకు తెలియదు. ఆ 0 రావడం ఏంటంటే అంశాలకు సంబంధించిన ఫార్ములా ఒకటి ఉంటుందండి. మనం దేంతో అయితే డివైడ్ చేస్తామో అదే వస్తే 0 కింద తీసుకుంటాం. యాక్చువల్గా 9తో డివైడ్ చేస్తామండి లాస్ట్లో. ఆ 9తో డివైడ్ చేస్తే 0 వచ్చిందంటే 9 తీసుకుంటాం. అంటే 0 అని రాస్తాం, 9 అని రాస్తాం.